INB news కి స్వాగతం. రాష్ట్రీయ గోకుల్ మిషన్ పథకంలో భాగంగా జిల్లా పశుగణ అభివృద్ధి సంస్థ సహకారంతో పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఈరోజు కలిగిరి మండలం అనంతపురం గ్రామంలో జరిగిన గర్భకోశ వ్యాధి నివారణ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా జిల్లా పశుసంవర్ధక శాఖ joint director doctor Ramesh Naik, జిల్లా పశుగణ అభివృద్ధి సంస్థ E O doctor Srinivasarao, Kaligiri A D doctor Suresh Babu, Kaligiri మండల వైద్యులు సిద్దన కొండూరు పీఎస్సీఎస్ చైర్మన్ మెట్టుకూరు కృష్ణజీవిరెడ్డి, పశుసంవర్ధక శాఖ సిబ్బంది, గ్రామ నాయకులు, రైతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రాష్ట్రీయ గోకుల్ మిషన్ పథకం. ఈ పథకం పాడి పశువుల్లో గర్భ సంబంధిత వ్యాధులకు చికిత్స చేయడం జరిగింది మరియు చూడు పరీక్షలు చేయడం, ఇతర వ్యాధులకు వైద్యం, ఉచిత మందులు అందించడం జరిగింది. పశుసంవర్ధక శాఖలో ఉన్న పథకాలను కూడా జేడీ వివరించడం జరిగింది.
కృష్ణాజీవి గారు పిఎస్సిఎస్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గారికి మరి ఈ గ్రామ రైతు సోదరులందరికీ మా పశుసంవర్ధక శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ లో ముగిస్తాను. ఇప్పటికే కాలాతీతం అయిపోయింది కాబట్టి కొన్ని బిజీ షెడ్యూల్ వల్ల వెనక ముందు అవుతున్నారు. మీకు ముఖ్యంగా ప్రభుత్వం నుంచి సెక్స్ సార్టెడ్ సెమెన్ గురించి మనోళ్ళు ఇప్పుడు మీకు అందరికీ చెప్పి ఉన్నారు. చెప్పారా? సెక్స్ సెక్స్ సార్టెడ్ సెమెన్ అనేది మీరు కన్వీనియన్స్ వేయకుండా పోకుండా సెక్స్ సార్టెడ్ సెమెన్ అనేది మీరు ప్రతి ఒక్క రైతు సోదరులు అదిగినా ఉపయోగించుకుంటే తద్వారా మేలు రకమైన జాతి దూడలు పుడతాయి, పాల ఉత్పత్తి పెరుగుతుంది. అవి కట్టి సూడిదైన తర్వాత మళ్ళా మనకి ఇంతే డబల్ the income వస్తుంది. కాబట్టి ఆ ఇంజక్షన్ ఇంతకుముందు గతంలో అది పూర్తిగా తయారు చేయాలంటే పదమూడు వందల యాభై రూపాయలు అయ్యేది. కానీ ఇంతకుముందు గతంలో ఐదు వందలకి ఇచ్చారు గవర్నమెంట్ సబ్సిడీ రేట్ మీద. అది రైతుకు భారంగా ఉందని చెప్పి మళ్ళా సెంట్రల్ గవర్నమెంట్ కి లెటర్ రాసి మళ్ళా నూట యాభై రూపాయలకే చేయడం జరిగింది. సో మీ రైతు సోదరులందరూ ఆ సెక్స్ సార్టెడ్ సెమెన్ ఏదైనా పరీక్ష పశువుల్ని ఒక్కసారి పరీక్ష చేయించుకొని గర్భకోశ వ్యాధులు ఏమీ లేకుండా ఉన్న పశువుకి అదిగినా చేయించుకుంటే ఒక్కొక్క గేదె లక్ష రూపాయల పైనే అమ్ముతాయి. పాల ఉత్పత్తి కూడా రోజుకి ఎనిమిది లీటర్ల కంటే తక్కువ ఇవ్వదు. ఆ జాతి సెమెన్ వల్ల పుట్టిన దూడలు. అదొకటి. బహువార్షిక పశుగ్రాసాలు పెంచుకోవటానికి పది సెంట్ల కాడి నుంచి యాభై సెంట్ల వరకు మీకు ఎలిజిబిలిటీ ఉంది. మీకు నీళ్ల సప్లై ఉన్న దగ్గర అవి గిన మీరు వేసుకుంటే గ్రామీణ ఉపాధి పథకం ద్వారా మీకు రూపాయి ఖర్చు లేకుండా దున్నిన కానించి, వేసిన కానించి, కూలీల కానించి మొత్తం దగ్గర దగ్గర రెండు మూడు సంవత్సరాల వరకు ముప్పై రెండు వేల రూపాయలు ప్రభుత్వం నుంచి మీకు చెల్లిస్తారు. ఆసక్తి గల రైతు సోదరులందరూ ఈ అవకాశాన్ని మీరు వినియోగించాలని చెప్పి గౌరవ కలెక్టర్ గారు ఈ అవగాహన సదస్సులో మీ అందరికీ తెలియజేయమని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మినీ గోకులము క్యాటిల్ షెల్టర్స్ అవి ఇప్పటికే కంటిన్యూషన్ గా ఉంది. స్టేట్ కి రెండు వేల ఏడు వందలు క్యాటిల్ షెల్టర్స్ మంజూరైనవి. అందుట్లో రెండు వేల పై పెంచుకు చిలుకు అందరికీ శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా మీ దగ్గర ఎవరైనా కానీ రెండు ఎనిమిది హాస్టల్ కానీ నాలుగు కానీ ఆరు కానీ మీరు కట్టించుకుంటే, మీకు గిన స్థలం ఉండి మీ సొంత స్థలంలో మీరు కట్టించుకుంటే దానికి పది పర్సెంట్ మీరు కాంట్రిబ్యూషన్ చేసుకుంటే తొంభై పర్సెంట్ సబ్సిడీతో గతంలో కాకుండా మీరు వర్క్ చేసినట్టుగా మీకు ఆ డబ్బులు మీ అకౌంట్లోకి వేస్తారు. రైతు సోదరులకు కూడా ఈ సమాచారాన్ని మీరు పంపించి వాళ్ళకు కూడా ఆర్థికంగా ఎదిగే దాంట్లో మన గ్రామం ప్రజలు, మన వాళ్ళు, మనమంతా ఒకటిగా భావించి సమన్వయంతో ముందుకెళ్తూ మీ యొక్క శ్రేయస్కారం కోరుతూ ఈ పశుసంవర్ధక శాఖ తరఫున మీరందరూ చాలా ఇంట్రెస్టెడ్ ఫార్మర్స్ గా కనపడ్డారు కాబట్టి ఈ క్యాంపుని సక్సెస్ చేస్తున్నారని తెలుస్తుంది. మీరందరూ వచ్చి ఈ క్యాంపుని సక్సెస్ చేసినందుకు మళ్ళా కాలాతీతం అయిపోయింది. ఇప్పుడే పశుసంవర్ధక శాఖ తరఫున వేదిక మీద ఉన్న మా అధికారులు, లీడర్స్, మరి ఇక్కడ వచ్చిన గ్రామ పెద్దలందరికీ మా పశుసంవర్ధక శాఖ తరఫున ఒక్కసారి నమస్కరించు మనం అందరం కలిసి ఈ క్యాంపుని.
మీ గ్రామం వద్దకే వచ్చి వైద్యులు, డాక్టర్స్ అందరూ వచ్చి ఇస్తున్నారంటే చాలా సంతోషం. రైతులందరూ వినియోగించుకోవాలి. రోజుకు యాభై గ్రాములు వేయండి. అధిక పాలు అది మరీ అత్యంత దిగుబడి ఇస్తుంటే ఎనభై గ్రాములు వేయండి. రెండు అగ్గిపెట్టి మూతలు, మన ఏడ కొలతలకు పొలం కాబట్టి రెండు అగ్గిపెట్టి మూతలు వేయండి. ఒక అగ్గిపెట్టి. రండి రండి రండి. చప్పట్లు చప్పట్లు గ్రామస్తులు. Thank you sir, thank you. మన ఊరికి సాక్షాత్తు జేడీ గారు, నెల్లూరు జిల్లా జేడీ గారు, పశుసంవర్ధక శాఖ రథ సారథి ఆయన. ఎటువంటి స్కీమ్స్ కానీ మనకి రై పాడి రైతు క్షేత్రస్థాయిలో చేరేంత వరకు అన్ని స్కీమ్లు రూపొందించేది, వాటిని శాంక్షన్ చేసే అథారిటీ మన మన జాయింట్ డైరెక్టర్ గారు. మన గ్రామస్తుల్ని, మన ఊరిని కూడా చూశారు కాబట్టి ఏ కొంచెం అనంతపురం మీద కొంత ప్రేమ, కొంత దయ ఉంటుందని ఉండాలని కోరుకుంటున్నాం సార్ మా రైతుల మీద. కాపు ర్యాలీ కూడా మిమ్మల్ని అందరూ చూసి, మీ ఓపికను చూసి మీరు కూర్చున్నారు, సంతోషం. కాపు ర్యాలీ దూడల అందాల ప్రదర్శన కూడా జరుగుతుంది. పార్టిసిపేట్ చేసిన ప్రతి మహిళా రైతుకి, ప్రతి రైతుకి గిఫ్ట్ని ఇచ్చి పంపిస్తారు.
ఎవరిని ఉత్త చేతులతో కాకుండా చిరునవ్వుతో సంతోషంగా ఈ రోజు అయితే ఎలా వెళ్తారో ఆ రోజు ఇంకా బ్రహ్మాండంగా వెళ్తారని జేడీ గారు శాంక్షన్ చేశారు. ఒక కొత్త క్యాంపు కూడా మీకు అనంతపురంలో. సంతోషం సార్. రావాలి రైతులు.
ఫామ్ చేయించు.
సార్ సార్, తీసుకున్న వాళ్ళందరూ ఇక్కడ వస్తారు సార్.
హలో
తీసుకున్న వాళ్ళు ఇక్కడ నిలబడతారు.
సర్కిల్ ఫామ్ చేయించు.
అదేవిధంగా టి పశు సంవర్ధక శాఖ డిఎల్డిఏ కోవూరు వారికి, అదేవిధంగా కావలి కలిగిరి ఏడిఏ గారికి, అదేవిధంగా సిద్ధనకొండూరు, పెదకొండూరు, కలిగిరి, తెల్లబాడు పశు వైద్య వైద్యాధికారులకి మరియు సిబ్బందికి అందరికీ నా నమస్కారాలు. ఈ క్యాంప్కి జాయింట్ డైరెక్టర్ గారు రావటం చాలా సంతోషకరంగా ఉంది సార్. మీకు మీ సభ ద్వారా, రైతుల ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.